నా పేరు సునీల్ మా అమ్మమ్మ పేరు ఇంద్రాని మేము కాజుపేట నుంచి వచ్చాము మేము ఇదివరకు వరంగల్లో చెకప్ చేయించుకున్నప్పుడు మా అమ్మమ్మకి క్యాన్సర్ అని తేలింది సో అది ఏంటిదంటే మేము స్కానింగ్ తీయగా మాకు చెస్ట్ అండ్ బోన్ దగ్గర ఎఫెక్ట్ ఉన్నదని చెప్పారు సో వాళ్ళు ఏంటిదంటే రేడియేషన్ అండ్ కీమోథెరపీ కంపల్సరీ చేయాలన్నారు సో ఏంటిదంటే ఆ టైంకి ఎవరు తోచగా మా ఫ్రెండ్ ఇక్కడ ఒక ఫ్రెండ్ రిఫర్ చేశారు రిఫర్ చేశాక మేము ఇక్కడికి వచ్చాక మాకు మెడిసిన్ వాడుతూ చాలా మంచి రిజల్ట్ వస్తుంది అంటే రిజల్ట్ అంటే ఇది వరకు ఉండే బ్రెస్ట్ పెయిన్ మాత్రం తగ్గింది సో బోన్ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే నడవగలుగుతుంది మా అమ్మ ఇది వరకు అయితే అసలు లేవకపోయింది ఇప్పుడైతే కొంచెం బాగుంది నా అనేది కూడా అది స్టేబుల్గా అలాగే ఉండిపోయింది అది అయితే మాకు సిమ్టమ్స్ అనేటివి ఫస్ట్ ఎలా తెలియంటే స్కానింగ్లో మాత్రమే తెలియదు నార్మల్గా చెస్ట్ పెయిన్ ఉండేది అమ్మమ్మకి హార్ట్ సర్జరీ ఒకటి ఉండే అది కూడా అయింది సో హార్ట్ సర్జరీ తర్వాత మనకి ఏంటంటే అప్పుడు మాకు ఏం స్కానింగ్లో అయ్యింది చెప్పలేదు వాళ్ళు సో రీసెంట్గా పెయిన్ వస్తుందని చూసాక ఇట్లా మనకు గడ్డ లెక్క ఉన్నదని తేలింది అది సో ఆ గడ్డ ఏంటిదని తెలుసుకోవడానికి మేము స్కాన్ చేసుకున్నాము పేషెంట్ స్కాన్ చేసుకున్నాక ఏమైందంటే మనకు ప్రజెంట్ ఒక పొజిషన్ దగ్గర మనకు ఆ గడ్డ ఉండడం తెలిసింది సో ఫుల్ స్కాన్ తర్వాత చేశాక మనకి ఏంటంటే టూ టైప్స్ ఆఫ్ ఎఫెక్ట్ ఉందని తెలియంది క్యాన్సర్ బోన్ అయినా మనకు బెస్ట్ క్యాన్సర్ టూ టైప్స్ ఉన్నాయని తెలిసింది ఏమన్నా మెడిసిన్ తోటి క్యూర్ అవుతుందా అని మేము సర్చింగ్లో ఈ పునర్జనం ఉన్నదని తెలిసింది మాకు ఇప్పటికెళ్ళి మేము ఎయిట్ మంత్స్ అయిందండి యూజ్ చేయబట్టి పేషెంట్లో మార్పు అనేది ఏంటంటే ఇదివరకు తన పని తను చేసుకోలేకపోయేదా నొప్పితోటి ఇప్పుడు ఏంటంటే తన పని తను చేసుకుంటుంది సో ఏంటంటే ఇది ఇది లాగా లేకుండే సో ఏంటి అంటే బేసికలీ మా అమ్మమ్మకి ఎయిటీ ఇయర్స్ ఈ ఏజ్లో ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడానికి కూడా ఉండాలి సో అవతల వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు అన్న థాట్ తోటి మేము ఈ మెడిసిన్ తా యూజ్ చేస్తున్నాము మేము మా కొలీగ్స్ అండ్ రిలేషన్స్ కూడా సజెస్ట్ చేస్తున్నాం అంటే బ్రెస్ట్ క్యాన్సర్కి మీద అవేర్నెస్ చూపిస్తున్నాము అండ్ వాళ్ళకి అంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సో ఏజ్లో వచ్చే మార్పులు ఏంటి సో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం మేము ఓ ఇక్కడికి వచ్చాకంటే మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఎందుకంటే ఈ మెడిసిన్ వల్ల చాలా హ్యాపీ అనిపిస్తుంది